UK లో సందర్శించడానికి అద్భుతమైన ప్రదేశాలు, లండన్ యొక్క అగ్ర పర్యాటక ప్రదేశాలు. మొదటి భాగం. UK యొక్క శక్తివంతమైన రాజధాని లండన్, ఐకానిక్ ల్యాండ్మార్క్లు, చారిత్రక ప్రదేశాలు మరియు సాంస్కృతిక ఆకర్షణలతో నిండి ఉంది. రాజ భవనాలు మరియు మ్యూజియంల నుండి సందడిగా ఉండే మార్కెట్లు మరియు సుందరమైన పార్కుల వరకు, నగరం ప్రతి ప్రయాణికుడికి ఏదో ఒకదాన్ని అందిస్తుంది. లండన్ను అన్వేషించడం అనేది చరిత్ర, కళ మరియు ఆధునిక నగర జీవితంలో ఒక ప్రయాణం. లండన్లో అత్యధికంగా సందర్శించే ప్రదేశాలు UK రాజధాని. 1. బ్రిటిష్ మ్యూజియం. లండన్ నడిబొడ్డున ఉన్న బ్రిటిష్ మ్యూజియంలో మానవ చరిత్రలో విస్తృతమైన కళ మరియు కళాఖండాలు ఉన్నాయి. రోసెట్టా స్టోన్ నుండి ఈజిప్షియన్ మమ్మీల వరకు, ఇది నాగరికతల ద్వారా ప్రయాణాన్ని అందిస్తుంది. ఇది ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే మరియు ప్రసిద్ధి చెందిన మ్యూజియంలలో ఒకటి. 2. లండన్ టవర్. థేమ్స్ నది ఒడ్డున ఉన్న చారిత్రాత్మక కోట, లండన్ టవర్ రాజభవనం, జైలు మరియు ఖజానాగా పనిచేసింది. క్రౌన్ జ్యువెల్స్కు ప్రసిద్ధి చెందింది. ఇది కుట్ర మరియు అమలు యొక్క మనోహరమైన చరిత్రను కూడా కలిగి ఉంది. సందర్శకులు దాని మధ్యయుగ వాస్తుశిల్పం మరియు యోమన్ వార్డర్స్ కథలను అన్వేషించవచ్చు. 3. బకింగ్హామ్ ప్యాలెస్. బకింగ్హామ్ ప్యాలెస్ లండన్లోని బ్రిటిష్ చక్రవర్తి అధికారిక నివాసం. దాని ఐకానిక్ ముఖభాగం మరియు చేంజింగ్ ఆఫ్ the gourd వేడుకకు ప్రసిద్ధి చెందింది. ఇది రాజ వారసత్వాన్ని సూచిస్తుంది. ప్యాలెస్ యొక్క గ్రాండ్ స్టేట్ రూమ్లు ముఖ్యమైన ఈవెంట్లు మరియు రిసెప్షన్లను నిర్వహిస్తాయి. 4. బిగ్ బెన్ మరియు పార్లమెంటు గృహాలు. బిగ్ బెన్, గ్రేట్ బెల్కు మారుపేరు, పార్లమెంట్ హౌస్ల పక్కన థేమ్స్ నదిపై టవర్లు ఉన్నాయి. ఈ ఐకానిక్ మైలురాయి బ్రిటిష్ పాలన మరియు గోతిక్ నిర్మాణాన్ని సూచిస్తుంది. దీని గడియారం ప్రపంచవ్యాప్తంగా లండన్ యొక్క అత్యంత గుర్తించదగిన చిహ్నాలలో ఒకటి. 5. లండన్ ఐ. లండన్ ఐ అనేది లండన్ యొక్క స్కైలైన్ యొక్క విస్తృత దృశ్యాలను అందించే ఒక పెద్ద పరిశీలన చక్రం. థేమ్స్ దక్షిణ ఒడ్డున ఉన్న ఇది సంవత్సరానికి మిలియన్ల మంది సందర్శకులను ఆకర్షిస్తుంది. ఇది ముఖ్యంగా సూర్యాస్తమయం సమయంలో మరియు నగరం వెలుతురు సమయంలో అద్భుతంగా ఉంటుంది. 6. టవర్ వంతెన. టవర్ బ్రిడ్జ్ అనేది థేమ్స్ యొక్క ఉత్తర మరియు దక్షిణ ఒడ్డులను కలిపే ఒక బాస్క్యూల్ మరియు సస్పెన్షన్ వంతెన. దాని ఐకానిక్ టవర్లు మరియు గ్లాస్ వాక్వే దీనిని ప్రముఖ ఫోటో స్పాట్గా మార్చాయి. సందర్శకులు ఇంజిన్ గదులను అన్వేషించవచ్చు మరియు అద్భుతమైన నగర వీక్షణలను ఆస్వాదించవచ్చు.
7. Westminster Abbey. Westminster Abbey ఒక చారిత్రాత్మక గోతిక్ చర్చి మరియు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇది శతాబ్దాలుగా రాజ పట్టాభిషేకాలు, వివాహాలు మరియు అంత్యక్రియలకు వేదికగా ఉంది. అబ్బే దాని నిర్మాణ వైభవం మరియు రాజ చరిత్రకు ప్రసిద్ధి చెందింది. 8. Saint Paul's Cathedral. Saint Paul's Cathedral దాని అద్భుతమైన గోపురంతో లండన్ యొక్క స్కైలైన్లో ఆధిపత్యం చెలాయిస్తుంది. సర్ క్రిస్టోఫర్ రెన్ రూపొందించిన ఇది విస్పరింగ్ గ్యాలరీ మరియు అద్భుతమైన ఇంటీరియర్స్కు ప్రసిద్ధి చెందింది. ఇది రాజ వివాహాలు మరియు ప్రభుత్వ అంత్యక్రియలతో సహా చారిత్రాత్మక కార్యక్రమాలను నిర్వహించింది. 9. National gallery. Trafalgar స్క్వేర్లో ఉన్న నేషనల్ గ్యాలరీలో 2300 యూరోపియన్ పెయింటింగ్లు ఉన్నాయి. వాన్ గోహ్ నుండి లియోనార్డో డా విన్సీ వరకు ఇది శతాబ్దాలుగా విస్తరించి ఉన్న కళాఖండాలను ప్రదర్శిస్తుంది. ప్రవేశం ఉచితం, సందర్శకులందరికీ కళను అందుబాటులో ఉంచుతుంది. 10. సహజ చరిత్ర మ్యూజియం. లండన్లోని నేచురల్ హిస్టరీ మ్యూజియం ఆకట్టుకునే డైనోసార్ అస్థిపంజరాలు మరియు విస్తారమైన జీవసంబంధమైన సేకరణలకు ప్రసిద్ధి చెందింది. ఇది సహజ ప్రపంచాన్ని అన్వేషించే ఇంటరాక్టివ్ ఎగ్జిబిట్లను అందిస్తుంది. దీని విక్టోరియన్ ఆర్కిటెక్చర్ శాస్త్రీయ అనుభవానికి మనోజ్ఞతను జోడిస్తుంది. 11. Tate Modern. Tate Modern London యొక్క ప్రముఖ సమకాలీన ఆర్ట్ మ్యూజియం. ఇది సౌత్ బ్యాంక్లో ఉంది. ఇది పికాసో, వార్హోల్ మరియు అనేక ఆధునిక కళాకారుల రచనలను కలిగి ఉంది. మార్చబడిన పవర్ స్టేషన్లో ఉంది. ఇది సృజనాత్మక వ్యక్తీకరణతో పారిశ్రామిక నిర్మాణాన్ని మిళితం చేస్తుంది. 12. విక్టోరియా మరియు ఆల్బర్ట్ మ్యూజియం. లండన్లోని విక్టోరియా మరియు ఆల్బర్ట్ మ్యూజియం V&A ప్రపంచవ్యాప్తంగా ఉన్న కళ, డిజైన్ మరియు ఫ్యాషన్లను ప్రదర్శిస్తుంది. దీని సేకరణలలో వస్త్రాలు, ఆభరణాలు, సిరామిక్స్ మరియు చారిత్రాత్మక కళాఖండాలు ఉన్నాయి. ఇది సంస్కృతి మరియు సృజనాత్మకత ప్రియులకు ఒక నిధి. 13. Kensington Palace. Kensington Palace లండన్లోని ఒక రాజనివాసం, దాని సొగసైన స్టేట్ రూములు మరియు ఉద్యానవనాలకు ప్రసిద్ధి చెందింది. ఇది బ్రిటిష్ రాజకుటుంబానికి చెందిన అనేక మంది సభ్యులకు నిలయంగా ఉంది. సందర్శకులు రాజ చరిత్ర మరియు ఫ్యాషన్ గురించి ప్రదర్శనలను అన్వేషించవచ్చు.
14. Hyde Park. Hyde Park లండన్లోని అతిపెద్ద మరియు అత్యంత ప్రసిద్ధ ఉద్యానవనాలలో ఒకటి. ఇది పచ్చని ప్రదేశాలు, సరస్సులు మరియు వినోద ప్రాంతాలను అందిస్తుంది. ఇది కచేరీలు, కార్యక్రమాలు మరియు చారిత్రాత్మక స్పీకర్స్ కార్నర్ను నిర్వహిస్తుంది. నగరం యొక్క హడావిడి నుండి పరిపూర్ణమైన తప్పించుకునే ప్రదేశం. 15. Covent Garden. Covent Garden లండన్లోని ఒక శక్తివంతమైన జిల్లా, దాని వీధి ప్రదర్శనకారులు, దుకాణాలు మరియు కేఫ్లకు ప్రసిద్ధి చెందింది. చారిత్రాత్మక మార్కెట్ మరియు రాయల్ ఒపెరా హౌస్ దీనిని సాంస్కృతిక కేంద్రంగా చేస్తాయి. ఇది స్థానికులు మరియు పర్యాటకులకు ఇష్టమైన ప్రదేశం. 16. Camden market. Camden market అనేది ప్రత్యామ్నాయ ఫ్యాషన్, చేతిపనులు మరియు అంతర్జాతీయ వంటకాలకు ప్రసిద్ధి చెందిన లండన్ మార్కెట్. దీని విభిన్న వాతావరణం యువ సమూహాలను మరియు సృజనాత్మక ఆత్మలను ఆకర్షిస్తుంది. ప్రత్యక్ష సంగీత వేదికలు మరియు కాలువ వైపు నడకలు దాని ఆకర్షణను పెంచుతాయి. 17. Madame Tussauds London. Madame Tussauds లండన్లోని ప్రపంచ ప్రఖ్యాత మైనపు మ్యూజియం. ఇందులో ప్రముఖులు, రాజకుటుంబ సభ్యులు మరియు చారిత్రక చిహ్నాల జీవం ఉన్న బొమ్మలు ఉన్నాయి. సందర్శకులు తమ అభిమాన తారలతో ఫోటోలు తీయవచ్చు. ఇది ఒక ప్రత్యేకమైన, ఇంటరాక్టివ్ వినోద అనుభవాన్ని అందిస్తుంది. 18. Science museum. లండన్లోని సైన్స్ మ్యూజియం శాస్త్రీయ విజయాలు మరియు ఆవిష్కరణలను అన్వేషిస్తుంది. దీని ఇంటరాక్టివ్ ప్రదర్శనలు అన్ని వయసుల సందర్శకులను ఆకర్షిస్తాయి. ముఖ్యాంశాలు అంతరిక్ష అన్వేషణ, వైద్య చరిత్ర మరియు సాంకేతిక ప్రదర్శనలు. 19. Royal Observatory, Greenwich. గ్రీన్విచ్లోని royal observatory prime meridian మరియు గ్రీన్విచ్ మీన్ టైమ్ యొక్క చారిత్రాత్మక నివాసం. సందర్శకులు ఖగోళ పరికరాలను అన్వేషించవచ్చు మరియు లండన్ యొక్క విశాల దృశ్యాలను ఆస్వాదించవచ్చు. ఇది ఖగోళ శాస్త్ర ఔత్సాహికులు తప్పక సందర్శించవలసిన ప్రదేశం. 20. రీజెంట్ పార్క్ మరియు London zoo. Regent Park central లండన్లో అందంగా ప్రకృతి దృశ్యాలు కలిగిన తోటలు, బోటింగ్ సరస్సులు మరియు బహిరంగ ప్రదేశాలను అందిస్తుంది. పార్క్ లోపల ఉన్న లండన్ జూ వందలాది జంతు జాతులకు నిలయం. కలిసి, అవి ఒక పరిపూర్ణ కుటుంబ, స్నేహపూర్వక గమ్యస్థానాన్ని అందిస్తాయి.
21. Trafalgar Square. Trafalgar Square అనేది సెంట్రల్ లండన్లోని ఒక ప్రసిద్ధ ప్రజా కూడలి. ఇది నెల్సన్స్ కాలం మరియు చారిత్రాత్మక ఫౌంటైన్లకు ప్రసిద్ధి చెందింది. ఇది ఏడాది పొడవునా కార్యక్రమాలు, వేడుకలు మరియు ప్రదర్శనలను నిర్వహిస్తుంది. మ్యూజియంలు మరియు గ్యాలరీలతో చుట్టుముట్టబడి, ఇది ఒక సాంస్కృతిక కేంద్రంగా ఉంది. 22. Piccadilly Circus. Piccadilly Circus లండన్లోని సందడిగా ఉండే జంక్షన్, దాని నియాన్ సంకేతాలు మరియు ఉల్లాసమైన వాతావరణానికి ప్రసిద్ధి చెందింది. ఇది ప్రధాన షాపింగ్ వీధులు మరియు థియేటర్లను కలుపుతుంది. పర్యాటకులు తరచుగా ఫోటోలు మరియు ఉత్సాహభరితమైన నగర వైబ్ల కోసం సందర్శిస్తారు. 23. The Shard. Shard లండన్లోని ఎత్తైన ఆకాశహర్మ్యం, దాని పరిశీలన డెక్ నుండి నగరం యొక్క విస్తృత దృశ్యాలను అందిస్తుంది. దాని ఆధునిక గాజు డిజైన్ దీనిని ఒక నిర్మాణ చిహ్నంగా చేస్తుంది. లోపల, సందర్శకులు కార్యాలయాలు, రెస్టారెంట్లు మరియు లగ్జరీ హోటల్ను కనుగొంటారు. 24. British library. లండన్లోని బ్రిటిష్ లైబ్రరీలో మిలియన్ల కొద్దీ పుస్తకాలు, మాన్యుస్క్రిప్ట్లు మరియు చారిత్రాత్మక పత్రాలు ఉన్నాయి. ఇది మాగ్నా కార్టాతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న రచనలను భద్రపరుస్తుంది. పరిశోధకులు మరియు పర్యాటకులు దాని గొప్ప సాహిత్య సంపదలను అన్వేషిస్తారు. 25. Shakespeare Globe Theatre. Shakespeare Globe Theatre అనేది విలియం షేక్స్పియర్ నాటకాలతో ముడిపడి ఉన్న చారిత్రాత్మక నాటకశాల యొక్క పునర్నిర్మాణం. ఇది షేక్స్పియర్ నాటకాల ప్రత్యక్ష ప్రదర్శనలను నిర్వహిస్తుంది. సందర్శకులు ఎలిజబెతన్ థియేటర్ పై గైడెడ్ టూర్లు మరియు ప్రదర్శనలను కూడా ఆస్వాదించవచ్చు. 26. Hampton Court Palace. లండన్ సమీపంలోని హాంప్టన్ కోర్ట్ ప్యాలెస్ ఒకప్పుడు కింగ్ హెన్రీ VI నివాసంగా ఉన్న అద్భుతమైన ట్యూడర్ ప్యాలెస్. దాని గ్రాండ్ హాల్స్, గార్డెన్స్ మరియు మేజ్ చరిత్ర ప్రియులను ఆకర్షిస్తాయి. ఈ ప్యాలెస్ 16వ శతాబ్దం నుండి రాజ జీవితాన్ని ప్రదర్శిస్తుంది. 27. Greenwich Park. Greenwich Park లండన్లోని పురాతన రాజ ఉద్యానవనాలలో ఒకటి, విశాలమైన పచ్చిక బయళ్లు, తోటలు మరియు నగర దృశ్యాలను అందిస్తుంది. ఇది రాయల్ అబ్జర్వేటరీ మరియు చారిత్రాత్మక స్మారక చిహ్నాలకు నిలయం. నడక, పిక్నిక్లు మరియు ప్రకృతిని ఆస్వాదించడానికి సరైన ప్రదేశం.
28. Royal Albert Hall. Royal Albert Hall లండన్లోని ప్రపంచ ప్రఖ్యాత కచేరీ వేదిక. ఇది సంగీతం, థియేటర్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. దీని ఐకానిక్ వృత్తాకార నిర్మాణం తక్షణమే గుర్తించదగినది. ఈ హాల్ ప్రదర్శనలు మరియు రాజ సందర్భాల యొక్క గొప్ప చరిత్రను కలిగి ఉంది. 29. Notting Hill. Notting Hill దాని రంగురంగుల ఇళ్లు మరియు వార్షిక కార్నివాల్కు ప్రసిద్ధి చెందిన ఒక అందమైన లండన్ జిల్లా. దీని పోర్టోబెల్లో రోడ్ మార్కెట్ పురాతన వస్తువులు మరియు వీధి ఆహారానికి ప్రసిద్ధి చెందింది. ఇది సంస్కృతి, కళ మరియు వినోదానికి కేంద్రంగా ఉంది. 30. Borough Market. Borough Market లండన్లోని పురాతన మరియు అతిపెద్ద ఆహార మార్కెట్లలో ఒకటి. ఇది తాజా ఉత్పత్తులు, చేతివృత్తుల ఆహారాలు మరియు గౌర్మెట్ ట్రీట్లను అందిస్తుంది. ఆహార ప్రియులు ఉత్సాహభరితమైన పాక వాతావరణాన్ని అనుభవించడానికి ఇక్కడకు వస్తారు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.